Hi guys, welcome to DevPath Tutorials తెలుగులో. ఈరోజు మనం ఊప్స్ గురించి చూద్దాము, Javaలోని ఊప్స్ గురించి. In Java, OOPS stands for object oriented programming system or software. OOPS అనేది మనకి ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ సాఫ్ట్వేర్ లేదా సిస్టమ్స్ అని పిలుస్తాము. It provides a mechanism to convert real world entity into software entity. అంటే మనము ఎలా చెప్పొచ్చు అంటే, ఒక రియల్ వరల్డ్ ఎంటిటీ అంటే ఒక పర్సన్ కానీ ఒక ఆబ్జెక్ట్ లాగా అనమాట. ఆబ్జెక్ట్ అంటే తెలుసు కదా, దానికి ఫంక్షన్స్ ఉంటాయి అండ్ ప్రాపర్టీస్ ఉంటాయి. వాటిని మనము ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేసుకొని ఇన్స్టాల్ చేయడానికి మనం ఊప్స్ని యూజ్ చేసుకొని చేస్తాం అనమాట. In OOPS we can write programs by using class and object. ఊప్స్లోన మనము ప్రోగ్రామ్స్ని రాయడానికి క్లాస్ అండ్ ఆబ్జెక్ట్స్ని ఈ రెండింటిని యూజ్ చేసుకొని రాస్తాం అనమాట ఊప్స్లో. ఫస్ట్ క్లాస్ గురించి చూద్దాము. Class. In Java, class has mainly two functionalities in order to execute a program, and second one, it will acts as a blueprint of an object అన్నమాట. అంటే ఏంటంటే, ఫస్ట్ క్లాస్ ఇందాకటి వరకు మీరు చూసిన వీడియోలో క్లాస్ క్లాస్ అంటుంటాం చూడండి. క్లాస్ అనేది ఒక Java ఆబ్జెక్ట్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఒక బ్లాక్, అది బ్లూ ప్రింట్ లాగా యాక్ట్ అవుతుంది ఒక ఆబ్జెక్ట్కి. మనము ఒక ఆబ్జెక్ట్ని, రియల్ వరల్డ్ ఆబ్జెక్ట్ని మనం Java ప్రోగ్రామింగ్లోనే రిప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు ఆ ఆబ్జెక్ట్కి ఇది బ్లూ ప్రింట్ లాగా వర్క్ అవుతుంది అనమాట. మనకి బ్లూ ప్రింట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసే ముందర మనం ఒక ప్లానింగ్ అదంటుంటాం చూడండి, ఆ ప్లానింగ్నే బ్లూ ప్రింట్ అని కన్స్ట్రక్ట్ చేస్తాం టర్మినాలజీలోన. సో అలాగనే ఇక్కడ మనము ఒక ఆబ్జెక్ట్ని, రియల్ వరల్డ్ ఆబ్జెక్ట్ని మనం ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసుకున్నప్పుడు క్లాస్ అనేది బ్లూ ప్రింట్ లాగా యాక్ట్ అవుతుంది అనమాట. And class is a blueprint of an object because it consist non static variable and non static methods. ఇక్కడ non static variables, non static methods వచ్చినాయి కదా, వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో బ్రీఫ్గా డిస్కస్ చేద్దాము. ఇవే మనకి మొత్తం ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్లో ఉండేదన్నమాట. స్టాటిక్ కంటే నాన్ స్టాటిక్ని ఎక్కువగా యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఆబ్జెక్ట్ అంటే ఏంటో చూద్దాము. Object, it is a real world entity. It consists both properties as well as behaviours. అంటే రియల్ వరల్డ్లోన ఒక ఎంటిటీ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ కానీ, కార్ కానీ, ఒక హ్యూమన్ బీయింగ్ కానీ, ఒక డాగ్ కానీ, ఇవన్నీ ఆబ్జెక్ట్ కిందకి కన్సిడర్ చేస్తాం అనమాట. అండ్ బిహేవియర్స్, ప్రాపర్టీస్ అంటే ఏంటంటే, ప్రాపర్టీస్ అంటే ఒక కార్ తీసుకున్నాం అనుకోండి, ఆ కార్ ప్రాపర్టీస్ అంటే ఏమేమి, కలరు అండ్ మైలేజ్, ఇవన్నీ ప్రాపర్టీస్ కిందకి వస్తాయి. అదే బిహేవియర్స్ అంటే అది ఏమేం చేస్తుంది, ముందుకు వెళ్తుంది, వెనక్కి వెళ్తుంది, హారన్ కొడుతుంది, ఇవన్నీ బిహేవియర్స్ కిందకి వస్తాయి. దానినే ఫంక్షనాలిటీస్ కూడా అని అంటారు అనమాట. In Java, properties of an object will be represented by using non-static variables and behaviors of an object will be represented by using non-static methods. అదే మనకి ఒక ఆబ్జెక్ట్ ప్రాపర్టీస్, బిహేవియర్స్ ఉంటాయని చెప్పాను కదా, అదే మనం ఆబ్జెక్ట్ లేక అదే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ లేక కన్వర్ట్ చేసినప్పుడు ప్రాపర్టీస్ని ఏమో నాన్ స్టాటిక్ వేరియబుల్స్ తోటి రిప్రజెంట్ చేస్తాము, దాని యొక్క బిహేవియర్స్ని వచ్చేసి మనం నాన్ స్టాటిక్ మెథడ్స్ తోటి రిప్రజెంట్ చేస్తాము. Properties of an object is also known as Attributes are states. అంటే ఆ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, కలర్ కానీ, దాని మైలేజ్ కానీ, దాని స్పీడ్, టాప్ స్పీడ్ కానీ, ఇవన్నీ ఫిక్స్డ్ వాల్యూస్ కదా. సో వాటిని మనం అట్రిబ్యూట్స్ లేదా స్టేట్స్ అని అంటాం అనమాట. Behaviour of an object is also known as action. అదే బిహేవియర్ అంటే అది చేసే పని లాగా అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ముందుకు వెళ్తుంది, లెఫ్ట్కి వెళ్తుంది, రైట్కి వెళ్తుంది, అది బేస్డ్ ఆన్ మనం ఫంక్షనాలిటీ లాగా అనమాట. దాన్ని యాక్షన్ అని కూడా పిలుస్తాం. సో మనకి ఇక్కడ దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మీరు కావాలంటే వీడియోని పాజ్ చేసి చూసుకోండి. సో నెక్స్ట్ మనం నెక్స్ట్ పాయింట్ గురించి మాట్లాడదాం.
Screen record అవుతుంది.
In Java if you want to create an object then blueprint is mandatory. ఒక ఆబ్జెక్ట్ని మనం Java క్రియేట్ చేయాలంటే బ్లూ ప్రింట్ is mandatory అనమాట. ఇక్కడ బ్లూ ప్రింట్ అంటే ఏంటంటే క్లాస్ అని ఇందాకే చెప్పుకున్నాం లాస్ట్ వీడియోలో మనం. So if blueprint is already present then we can create an object, otherwise we should create a blueprint then we can create an object. అంటే ఫస్ట్ మనకి బ్లూ ప్రింట్ అనేది ఆల్రెడీ ఉంటే ఆబ్జెక్ట్ని డైరెక్ట్గా క్రియేట్ చేస్తాము. లేదు బ్లూ ప్రింట్ అనేది లేదంటే ఫస్ట్ బ్లూ ప్రింట్ని క్రియేట్ చేసి తర్వాత ఆబ్జెక్ట్ని క్రియేట్ చేస్తాం అనమాట. అంటే మనకి బ్లూ ప్రింట్ అంటే ఏం లేదు, సింపుల్గా క్లాస్ అంతే. In Java we can create an object by using this following syntax. ఇక్కడ నుంచి చూడండి, మనం ఆబ్జెక్ట్ని క్రియేట్ చేయడానికి ఇలాగా న్యూ అనేది ఇక్కడ ఒక కీవర్డ్, ఇది సింటాక్స్ అనమాట. ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసి న్యూ అనేది ఒక సింటాక్స్, క్లాస్ నేమ్. ఎప్పుడైనా కానీ ఒక ఆబ్జెక్ట్ని క్రియేట్ చేస్తున్నామంటే ఆ ఆబ్జెక్ట్కి ఒక బ్లూ ప్రింట్ కావాలి కదా, ఆ బ్లూ ప్రింట్ యొక్క నేమే మనకి ఇక్కడ ఆబ్జెక్ట్ యొక్క రెఫరెన్స్కి యూజ్ చేస్తాం అనమాట. కన్స్ట్రక్టర్ అంటారు దాన్ని. కన్స్ట్రక్టర్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు మీరు ఇక్కడ ఫస్ట్ ఈ సింటాక్స్ అయితే చూసుకోండి. New class name square braces semicolon, ఇలా చేస్తే మనకు ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో అదనమాట ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసే విధానము. అండ్ దీన్ని స్టోర్ చేసే విధానం కూడా చూద్దాము. ఇప్పుడు న్యూ కీవర్డ్ గురించి చూద్దాము. In Java new keyword is a keyword which is used to create a block of memory inside a heap area. It is also known as object. అంటే మనకి మెమొరీ అనేది ఉంటుంది ప్రాసెసర్లోనూ, మనకి మెమొరీస్ అనేవి క్రియేట్ అవుతాయి అనమాట. ఫోర్ ప్లేసెస్ అనేటివి డిక్లేర్ చేసుకుంటుంది ఒక ప్రాసెసర్లోన. ఫస్ట్ వన్ వచ్చేసి method area, heap area, static area and stack area. ఈ ఫోర్ అనేటివి మనకి ప్రాసెసర్ అనేది ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటుంది. అందులో ఒకటే ఈ హీప్ ఏరియా అనమాట. న్యూ కీవర్డ్ యూజ్ చేసినప్పుడు మనకి ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది కదా. ఆబ్జెక్ట్ అంటే ఏం లేదు, ఒక బ్లాక్ ఆఫ్ మెమరీని క్రియేట్ చేసుకొని మనము ఆ ఆబ్జెక్ట్కి ఏమైతే ప్రాపర్టీస్ అండ్ బిహేవియర్స్ ఇస్తామో వాటిని అన్నింటినీ ఆ హీప్ ఏరియాలో స్టోర్ చేసుకుంటుంది అనమాట. అంటే స్టోర్ చేసుకుంటుందంటే ఒక మెమరీ లాగానే కదా, అదే బ్లాక్ ఆఫ్ మెమరీగా కన్సిడర్ చేస్తాం. It is also known as object. So అదే ఇందాక చెప్పాను కదా, అదే అనమాట. Every object consists a unique address or reference. అంటే మనకి ప్రతి ఒక్క ఆబ్జెక్ట్కి ఒక రెఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. రెఫరెన్స్ అంటే ఒక అడ్రస్ లాగా. ఇప్పుడు ఒక ఇంటికి ఒకటే address ఉంటుంది.
Date, month,
so అలాగనే ఇక్కడ కూడా ఒక ఆబ్జెక్ట్కి పర్టికులర్గా ఒక అడ్రస్ అనేది ఉంటుంది అనమాట.
year.
దాన్నే రెఫరెన్స్ అంటారు. Once after creating the object we need to store address of reference of an object inside reference variable. అంటే మనం ఇప్పుడు ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినాం, ఇది ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినది. ఈ ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినప్పుడు ఒక రెఫరెన్స్ అనేది అడ్రస్ అనేది వస్తుంది కదా, ఆ అడ్రస్ని మనము ఒక వేరియబుల్ స్టోర్ చేయాలన్నమాట. అది ఎలా స్టోర్ చేయాలంటే ఇక్కడ ఉంది చూడండి, ఇది ఫుల్ సింటాక్స్ అనమాట మనకి. ఇది న్యూ క్లాస్ నేమ్ ఆఫ్ అనేది ఇది ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ కదా, ఇది ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ కదా. సో దీన్ని మనము ఈ రెఫరెన్స్ వేరియబుల్ స్టోర్ చేస్తున్నాం అన్నట్టు. అది డేటా టైప్ ఏమవుతుందంటే దానికి ఇది క్లాస్ నేమే, ఎందుకంటే ఇక్కడ మన ఏ టైప్ని క్రియేట్ చేస్తున్నాము, క్లాస్ టైపే. సో ఈ క్లాస్ అనేది ఇప్పుడు మనకి ఒక నాన్ ప్రిమిటివ్ డేటా టైప్ కిందకి కన్సిడరేషన్ అనమాట. సో మీకు డేటా టైప్స్ చెప్పేటప్పుడే చెప్పాను, classes and interfaces are non primitive data types అని. సో ఇక్కడ ఇది మనకి నాన్ ప్రిమిటివ్ డేటా టైప్ అనమాట. ఇది ఆబ్జెక్ట్ క్రియేట్ చేసి స్టోర్ చేసే విధానం. నెక్స్ట్ వీడియోలో మనం కన్స్ట్రక్టర్ గురించి చూద్దాము. కన్స్ట్రక్టర్ గురించి మనకు చాలా తెలుసుకోవాలి, అదే మనకి చాలా ఇంపార్టెంట్ కూడా ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్లోన. Thank you for watching. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోట్స్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye now guys.